Welcome to my channel. నేను ఈరోజు ఆనియన్స్ గారెలు వేస్తున్నాను. మినప గారెలు మధ్యాహ్నం టిఫిన్ కింద వేస్తున్నాను. కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. ఒక అర స్పూన్కి జీలకర్ర వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు చిన్నది ఆనియన్స్ చిన్నది ఉల్లిపాయ తీసుకొని చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. వేసుకొని ఇవన్నీ మొత్తం అన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కొద్దిగా బాగా కొద్దిగా పలసగా ఉంటే కనుక కొద్దిగా మైదా పిండి కానీ కార్న్ఫ్లోర్ కానీ ఒక 2 స్పూన్లు కలుపుకుంటే సరిపోతుంది. వరిపిండి కూడా కలుపుకోవచ్చు కావాలనుకుంటే. ఒక 2 స్పూన్లు కలుపుకుంటే సరిపోద్ది కొద్ది పలసన అయితే కనుక. ఈ కంటెస్ట్లో సరిపోద్ది గారెలకి. ఇది రెడీ చేసేటప్పటికి పొయ్యి మీద ఆయిల్ పెట్టేసుకోవాలి. ఆయిల్ కాగిందో లేదో చెక్ చేసుకోవాలి. ఆయిల్ కాగింది కాబట్టి చిన్న చిన్న ఇలా చిన్న చిన్న ఉండల్లా చేసుకొని వేసేసుకోవాలి. అందులో ఒక్కోటి వేసేసుకోవాలి. ఎన్ని పడితే అన్ని వేసేసుకోవాలి. ఇలా తిప్పుకోవాలి. కొద్దిగా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఈ కలర్ వచ్చే వరకు వేపుకొని తీసేసుకోవాలి ఒక ప్లేట్లోకి. అలాగే వేగినవన్నీ తీసేసుకోవాలి.
ఇలా వేగినట్టు వేగినట్టు తీసేసుకోవాలి. ఇలాగ మిగతా గారెలన్నీ వేసేసుకోవాలి. మధ్యాహ్నం టిఫిన్ కింద స్కూల్కి పిల్లలకి సెలవు ఇచ్చినప్పుడు ఇలాగ ఏదో ఒకటి బయట కొనుక్కునే బదులు ఇలాగ ఇంట్లోనే ఏదో ఒకటి చేసుకుని పిల్లలకి పెట్టుకుంటే మంచిది ఆరోగ్యానికి. నేను ముందే పొద్దున్నే పప్పు నానబెట్టేసుకొని మధ్యాహ్నం భోజనం అయిపోయినామంటే మిక్సీ చేసేసుకొని రెడీ చేసి పెట్టేసుకున్నాను పప్పు. ఇలా పప్పు అవన్నీ ముందు రెడీ చేసి పెట్టేసేసుకుని ఉంచుకుంటే కనుక ఈజీగా అయిపోతుంది. అడిగిన పిల్లలు ఏదైనా పెట్టమన్నప్పుడు అడిగినప్పుడు ఇలా ఈజీగా చేసి పెట్టేసుకోవచ్చు. ఇలా వేగినవి అన్నీ మొత్తం తీసేసుకోవాలి. గారెలన్నీ రెడీ అయిపోయినాయి. ఇవి తీసేసుకోవాలి వేగిని. స్టవ్ బంద్ చేసేసుకొని తీసేసుకుంటాం. గారెలన్నీ రెడీ అయిపోయినాయి. ఇవి ఒక బౌల్లో సర్వ్ చేసేసుకోవాలి. దీని కాంబినేషన్ చట్నీ అయినా బాగానే ఉంటుంది, లేకపోతే టమాటా సాస్ అయినా బాగానే ఉంటుంది. పిల్లలకి ఎక్కువ టమాటా సాస్తో అయితే కనుక బాగా ఇష్టంగా తింటారు. అలా చేసి పెడితే కనుక పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. ఇది కనుక నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఫిక్స్ చేయండి. మినప గారెలు రెడీ. ఇది పావు గంటలో రెడీ అయిపోతుంది. ముందే మనం అన్నీ రెడీ చేసి పెట్టేసుకుంటే అంటే కనుక ఒక పావు గంటలో రెడీ అయిపోతుంది.